Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో అందరికీ శుభములు. గత శుక్రవారం కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం 21వ అధ్యాయము శ్రేయస్కరమైన ఆశీర్వాదములు అనే అంశమును ధ్యానిద్దాం. ఈ కీర్తన ప్రధాన గాయకునికి వ్రాయబడిన దావీదు కీర్తన. కీర్తన 21:1. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. ఈ అధ్యాయం కీర్తన 20వ అధ్యాయం యొక్క కొనసాగింపు. యుద్ధమునకు ముందు జయము కొరకు నిరీక్షణతో కూడినది 20వ అధ్యాయం. యుద్ధానంతరం ఆ నిరీక్షణకు సత్ఫలితమే 21వ అధ్యాయం. 20వ అధ్యాయం ఒక ప్రశ్న అయితే 21వ అధ్యాయం ఆ ప్రశ్నకు జవాబు. 20వ అధ్యాయంలో దావీదు దేవుని ఆశీస్సులతో అతని అనుచరులను దేవుని బిడ్డలైన వారి దీవెన ఆశీర్వాదములతో సంసిద్ధపరచబడి దేవుడు కనపరిచే రక్షణ, ఆయన దక్షిణహస్త బలము పొందుకొని దావీదు అర్పించిన దహన బలులు నైవేద్యములన్నిటి యొక్క ఫలితమును పొందుకొనుటకు ఆయత్తపడ్డాడు. యెహోవా నామమునందే అతిశయపడుచు యుద్ధమునకు తలపడి విజయం పొందుకున్నాడు. రాజైన దావీదు అతని దండు యుద్ధములో జయము పొందుకొని తిరిగి వచ్చుచున్నప్పుడు దేవుని స్తుతిస్తూ విజయోత్సాహంతో పాడిన విజయ గీతమే కీర్తన 21వ అధ్యాయం. దావీదు జీవితంలో దేవుడు చేసిన మహోపకారములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. భక్తుల అనుభవాలను అనుసరిస్తూ మనము కూడా మేలుల కొరకు కనిపెట్టి ప్రార్థించి దేవుని కృప ద్వారా పొందుకోవాలి. ఆయన చేసిన ప్రతి ఉపకారమునకు పొందిన మేళ్లన్నిటిని బట్టి మరచిపోకుండా కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. మన బలమును బట్టి కాక బలహీనతలో దేవుని బలాతిశయమును బట్టి మనలను బలపరిచిన దేవుని బట్టి ఆయన రక్షణను బట్టి స్తుతి చెల్లించాలి. రక్షణ యెహోవాది. శత్రువుకు సైతాను నుండి, పాప శాపముల నుండి, ఉగ్రత నుండి, మరణము నుండి మనలను విడిపించి రక్షించేవాడు యెహోవాయే. దావీదు దేవుని నీతి న్యాయములను అనుసరించేవాడు. నా నీతికి ఆధారముకు దేవా అని ప్రార్థిస్తూ దేవుని నీతిని తనకు ఆధారముగా చేసుకున్నాడు. కీర్తన 21:2. అతని మనోభీష్టమును నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. సెలా.
కీర్తన 24లో నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అనే వాక్యమునకు కీర్తన 21:2లో జవాబు పొంది ఉన్నాడు. దావీదు మనోభీష్టము నీవు సఫలం చేశావు, అతని ప్రార్థన మానక అంగీకరించావు. దావీదు తన పెదవులతో యథార్థముగా నిత్యము ప్రార్థన చేయుచున్నాడు. నా పెదవులు కపటమైనవి కావు కాబట్టి దేవుడు నా ప్రార్థనను అంగీకరిస్తున్నాడు. కీర్తన 21:3-4. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. ఆశీర్వాదములన్నిటిలో శ్రేయస్కరమైనది ఆయుష్. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు అనియు, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నదని వాక్యము తేటగా మాట్లాడుచున్నది. ఆయుస్సు దేవుని వరమని, అది దేవుడు అనుగ్రహిస్తాడని వాక్యము సెలవిస్తుంది. ఆయుష్ను కూడా దయాకిరీటముగా సూచిస్తుంది. అపరంజి కిరీటము యుద్ధములో పొందిన విజయమునకు రాజఠీవికి సూచనగా ఉన్నది. దావీదుకు సదాకాలము నిలుచు దీర్ఘాయువును నీవు దయచేసి ఉన్నావు. ఈ వాక్యము యేసుక్రీస్తుని గూర్చి, ఆయన నిత్య రాజ్యమును గూర్చి ప్రవచనాత్మకమైన మర్మంతో కూడినది. మొదటి రాజులు 2:45. రాజైన సొలొమోను ఆశీర్వాదము పొందును. దావీదు సింహాసనము యెహోవా సముఖమందు సదాకాలము స్థిరపరచబడును. కీర్తన 21:5-7 వరకు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండినట్లు నీవు అతని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతని నుల్లసింపచేసి ఉన్నావు. ఎలా అనగా రాజు యెహోవాయందు నమ్మిక ఉంచుచున్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. నీవు కలుగజేసిన రక్షణ ద్వారా విజయము, ఆ విజయము ద్వారా రాజు సింహాసనము, గొప్ప మహిమ దావీదునకు కలిగినది. దావీదు అనుసరించిన నీతి న్యాయములను బట్టి గౌరవ ప్రభావములు అనే నీతి వస్త్రాలు దేవుడు దావీదునకు ధరింపచేసి ఉన్నాడు. దేవుడు తన ప్రజల శ్రేయస్సు కొరకు దావీదును నియమించి అతడు నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండినట్లు ఏర్పరిచాడు. నిత్యము ఆనంద సంతోషములతో దావీదు దేవుని సన్నిధిలో కూడి నీ నామ సంకీర్తనలను బట్టి, నీవిచ్చిన శ్రేయస్కరమైన ఆశీర్వాదములను బట్టి స్తుతి కృతజ్ఞత చెల్లిస్తున్నాడు. నీ రక్షణను బట్టి, నీవు చేసిన ఉపకారములను బట్టి హర్షిస్తూ నీ సన్నిధిలో ఉల్లసిస్తున్నాడు.
దావీదు మహారాజు దేవుని యొద్ద నుండి పొందుకున్న అన్ని ఆశీర్వాదములకు, వరములకు, ఆధిక్యతలకు మూల కారణము, ఆధారము ఏమనగా, అతడు శ్రమలలో, మరణాపాయములో, వ్యాధి బాధలలో, సఫలత సంతోషములలో అన్ని వేళలా స్థిరముగా యెహోవాయందు నమ్మిక ఉంచి సర్వోన్నతుని కృపలో నిలిచి ఉన్నాడు. కీర్తన 21:8 నుండి 12 వరకు. నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె అగుదురు. తన కోపము వలన యెహోవా వారిని నిర్మూలము చేయును, అగ్ని వారిని దహించును. భూమి మీద నుండకుండా నీవు వారి గర్భఫలమును నీవు నాశనం చేసెదవు, నరులలో నుండకుండా వారి సంతానమును నశింపచేసెదవు. వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురుపాయము పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయిరి. నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు, నీ వింటినారులను బిగించి వారిని ముఖం మీద కొట్టుదువు. అమ్మోనీయులు, మోయాబీయులు, ఎదోమీయులు, ఫిలిష్తీయులు, సిరియనులు, అష్షూరీయులు వీరంతా అన్యజనులు. దేవుని జనాంగమైన యూదా యెరూషలేమునకు, ఇశ్రాయేలు జనాంగమునకు శత్రువులు, అట్లే దేవునికి శత్రువులు. అమ్మోనీయుల రాజధాని రబ్బాపై దావీదు దండు యుద్ధము చేసి పొందుకున్న జయమును గూర్చి ఈ అధ్యాయంలో వివరించబడినది. 2 సమూయేలు 12:29. దావీదు యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దాని మీద యుద్ధము చేసి దానిని పట్టుకొని వారి రాజు కిరీటమును అతని తల మీద నుంచి తీయించగా అది దావీదు తల మీద పెట్టబడెను. అది విలువగల రత్నములు చెక్కినదై 2 బంగారు మణుగులంతా ఎత్తుండెను. దేవుడు తన జనాంగమునకు తోడై ఉండి ఆయన దక్షిణహస్త బలముతో తన శత్రువులపై వారికి జయమిచ్చేవాడు. ద్వితీయోపదేశకాండము 3:22. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయవాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. దేవుని హస్తము ఆయన శత్రువులను, ఆయన ద్వేషించు వారిని చిక్కించుకొనును. యెహోవా ఉగ్రత దినమున ఈ లోక అంతమందు యేసుక్రీస్తు రెండవ రాకడ సమయమున యెహోవా వారిని నిర్మూలన చేస్తాడు. అమ్మోనీయులు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా వారిని శిక్షిస్తాను. నేను రబ్బా ప్రాకారం మీద అగ్ని రాజబెట్టుదును. నీవు వారి దురుపాయములను కీడును వెనుకకు త్రిప్పివేస్తావు అని వాక్యం. కీర్తన 21:13. యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము. మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించదము.
దేవుడు ఆయన తన బలపరాక్రమను బట్టి నీ కుడి హస్తముతో నీవు చేసిన భీకర కార్యములను బట్టి ఇంకనూ నీ నామమును హెచ్చించుకొనుము. నీ గంభీరమైన కార్యములు, నీ అత్యున్నతమైన పరాక్రమమును కీర్తిస్తూ గాన ప్రతిగానములతో నిన్ను కీర్తించి కొనియాడదమని దావీదు దేవుని స్తోత్రిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కృపా క్షేమములకై వందనములు దేవా. దావీదు ప్రార్థన విశ్వాసములను మాకును నేర్పించండి తండ్రి. మమ్మును మేము నీ సన్నిధిలో మేల్కొల్పబడే వారముగాను, నీ వాక్యానుసారముగా కొందరినైనా మేల్కొల్పే వారముగాను మమ్మను సిద్ధపరచండి. నీ చిత్తము మాకు బయలుపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464.